హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మాయి వాళ్ళు పూరీలు అవి పప్పు పూర్ణాలు చేయమన్నారండి. అందుకని చేస్తున్నాను పప్పు పూర్ణాలు. మినపప్పు బియ్యం నానబెట్టాను, అవి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. బెల్లం చెక్కుకుంటున్నాను. పచ్చెనపప్పు ఉడుకుతుంది, బెల్లం చెక్కుకుంటున్నాను. నేను కూర్చొని బెల్లం చెక్కుకుంటున్నాను. బెల్లం చెక్కుకున్న తర్వాత మా అమ్మాయి వాళ్ళు లైటింగ్స్ కొనమని అడిగారు వాళ్ళ నాన్నని. సరేమని చెప్పి వాళ్ళిద్దరిని తీసుకుని లైటింగ్స్ కొంటాకని తీసుకెళ్ళారు. లైటింగ్ కొనే కాడంట ఫ్లవర్స్ కనపడినాయి అంట, గులాబీ పూలు ఫ్లవర్స్ రెండు ఫ్లవర్స్లు కొనుక్కొని తీసుకొచ్చారు. అలా లైటింగ్స్ పెట్టుకుంటున్నారు ఇద్దరు ముగ్గురు ఇంట్లో. లైటింగ్స్ గోడల కాట పెట్టుకుంటున్నారు. నేనేమో పొయ్యి కాడే ఉన్నాను. పూరికి అదే పప్పు పూర్ణాలకే పప్పు ఉడకబెడుతున్నాను. బెల్లం వేసి అందులో కలుపుతున్నా. ఫస్ట్ బెల్లం వేసి పప్పు రుబ్బేసిన తర్వాత బెల్లం అందులో వేసి కలుపుతూ ఉంటే అప్పుడు అది గట్టి మడద్ది. పొయ్యి మీద పెట్టి కలుపుతున్నాను, గట్టేసి కలుపుతూ ఉండగా అప్పుడు గట్టిగా అయ్యి ముద్ద మనం చుట్టుకునేటట్టుగా రావాలి. అప్పుడు మనం ముద్దలు చుట్టుకుని పక్కన పెట్టుకుని బియ్యం పిండిలో వేసి పచ్చెనపప్పు బియ్యం పిండిలో వేసి ముద్దలు చుట్టుకుని అప్పుడు వేసుకోవాలి. వేసుకుంటే పూర్ణాలు అవుతాయి. సరే అని చెప్పి నేనైతే గారెలు కానీ వేద్దాం అనుకున్నాను. పద్దాక గారెలే వండుతున్నావు కదమ్మా, గారెలు అయితే వద్దులే పూర్ణాలు అయితే వండుకుందామా ఈసారి అని అంటే సరేమని చెప్పి పూర్ణాలకైతే వేసాను. పచ్చెనపప్పు ఉడుకుతుంది చాలా లేట్ అవుద్దమ్మా, గారెలు అయితే తొందరగా అయిపోతాయి అంటే ఏం కాదులేకమ్మా పద్దాక వండుకుంటున్నాం కదా గారెలు, ఈసారి అయితే పూర్ణాలు వండుకుందాంలే, లేట్ అయినా పర్వాలేదు, అవసరమైతే నేను వత్తాలే పొయ్యి కాడకు సాయం చేతాకి, ముద్దలు అవి చుడతాకి నేను వత్తాలే అంద. సరేమని చెప్పి పచ్చెనపప్పు అది ఉడకబెట్టుకుని బెల్లం అది చెక్కుకొని వేసుకునేటికి కొంచెం లేట్ అయిందండి. అదే గారెలు అయినట్టయితే తొందరగా అయిపోయేది టైంకి, ఇవి అయితే కొంచెం లేట్ అయింది. అయినా నాకు ఈ పూర్ణాలు వండుతామంటే కొంచెం లేట్ అయిపోద్ది. ఎందుకనంటే పచ్చెనపప్పు ఎంత ఉడకబెట్టుకునేటికి లేట్ అవుద్ది. అదే పచ్చెనపప్పు ఉడికే టైంలో గారెలు అంటే ఒక వాయ రెండు వాయలు అయితే తీసేసుకోవచ్చు. గారెలు అయితే ఏముందండి, ఇటు వేసి ఇటు తీసేస్తామే కదా, గారెలు అయితే తొందరగా అయిపోద్ది. సరే అని చెప్పి పచ్చెనపప్పు ఉడకబెట్టి ఈ పూర్ణాలు అయితే చేసాను. పూర్ణాలు చేసిన తర్వాత చికెన్ కూర వండమన్నారు. సరే అని చెప్పి చికెన్ కూర అయితే వండానండి. చికెన్ కూర అని తెల్లన్నం అయితే వండుకున్నాము. ఈ పిల్లలిద్దరూన మా ఆయన గారు అయితే వెళ్ళి ఫ్లవర్స్ లైటింగ్స్ అయితే తీసుకొచ్చారు. ఫ్లవర్స్ లైటింగ్స్ అయితే వాళ్ళు పెడుతున్నారు. నేనైతే ఈ పొయ్యి కాడ ఉన్నాను. తర్వాత మా చిన్న అమ్మాయి, అమ్మ నువ్వు ఒక్కదానివే ఉండవా, సరే అని చెప్పి నేను కూడా సాయం చేస్తానని వచ్చింది. వచ్చి ఆమె ఏమో తీతంటే నేనేమో ఏతనాను, పూర్ణాలు అయితే పిండి కలిపేసి ఏతనాను. ఇద్దరం అయితే చేసేసాము లాస్ట్కి పూర్ణాలు. కొన్ని అవుతాయిలే అనుకుంటే చాలా అయినాయండి, రెండు ఇంతంత డిప్పలు రెండు అయినాయి. సరే అని చెప్పు అయితే అల్లం పేస్ట్ అయితే నేను రెడీ చేసుకున్నానండి ఇంటికాడ ఉండి.
అల్లం వెల్లుల్లిపాయలు కొంచెం చెక్కుకొని కొంచెం అల్లం పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. వారం అంతటికే సరిపోవాలని అల్లం పేస్ట్ అయితే రెడీ చేశాను. నేనైతే నెల నెలకి అంతగానో రెడీ చేయను, వారంకి సరిపడా అల్లం పేస్ట్ మాత్రమే రెడీ చేస్తాను. మళ్ళీ ఆదివారం మళ్ళీ చేసుకుంటాను. కొంచెం కొంచెం అయితేనే చేస్తాను నేను. అది అప్పుడప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది, అంతేగాని నేను నెలకి నెలకి అంత అల్లం పేస్ట్ అయితే రెడీ చేయను. నిన్న ఆదివారం రెడీ చేశాను, మళ్ళీ ఆదివారం దాకా నాకు సరిపోద్ది. మళ్ళీ ఆదివారం ఇంటికాడ ఉన్నప్పుడు మళ్ళీ చేసుకుంటాను. ఆదివారం అంటే సెలవు కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు నేను అలాంటి పనులు అయితే చేసుకుంటాను. సరే అని చెప్పి అల్లం పేస్ట్ రెడీ చేసుకున్న తర్వాత కొంచెం బట్టలు ఉంటే పైకి వెళ్ళి బిల్డింగ్ మీదకి వెళ్ళి ఉతుక్కుని అక్కడ ఆరేసాము. వాషింగ్ మిషన్ అయితే నాకు లేదు కదా, చేత్తోనే పిండుకుంటామే. చేత్తోనే ఉతికేసి అక్కడే ఆరేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక పూర్ణాలకైతే పిండి అది నానబెట్టుకుని శాతం అయితే చేసాము. మా చిన్న అమ్మాయి అయితే సాయం వచ్చింది. సాయం వచ్చిన తర్వాత అయితే తొందరగా అయినాయి, లేదంటే నాకు ఒక్కదానికైతే చాలా టైం పట్టేది. పచ్చెనపప్పు ఉడికి బెల్లం చెక్కి అందులో వేసి కలిపి మినపప్పుని మిక్సీ పట్టుకుని చేసేటప్పటికి నాకైతే లేట్ అయ్యేది. ఇలాగ మా ఆయన గారు అయితే పిల్లలిద్దరిని బయటకు తీసుకెళ్ళి అన్నీ తీసుకుని వచ్చిన తర్వాత నాకైతే పొయ్యి కాడకు సాయం వచ్చింది మా చిన్న అమ్మాయి. ఆమె ఏమో తీసే దేవి వేస్తా ఉంటుంటే నేనేమో వేస్తున్నాను, అందుకని తొందరగా అయ్యింది. పూర్ణాలు అయితే వండుతూ స్టార్ట్ చేసాము ఇద్దరమేనే. పిండి అయితే కలుపుకుంటున్నాను, ఉప్పు వేసుకుని పిండి అయితే కలుపుకుంటున్నాను. పూర్ణాలు అయితే స్టార్ట్ చేసాము. పూర్ణాలు అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ ఈలోగా చికెన్ కూర తెచ్చారు. చికెన్ కూర తీసుకొస్తే మళ్ళీ చికెన్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోసుకుంటున్నాము. సరే అని చెప్పి మళ్ళీ చికెన్ అయితే వండాను. చికెన్ వండిన తర్వాత మళ్ళీ ఇక తెల్లన్నమే వండాను, కానీ ఇంకా ఏం బగారా అన్నం అయితే ఏం వండలేదు. తెల్ల అన్నము చికెన్ అయితేనే వండాను. ఫ్లవర్ వాజ్ ఎందుకు తీసుకొచ్చారు అని నేను కొద్దిసేపు అయితే కోపం పడ్డాను. మనకు అసలు పెట్టుకుంటాకే చోటు లేదు కదా, దేనికి తీసుకొచ్చారు అని నేను కొద్దిసేపు అయితే కోపం పడితే మా పిల్లలిద్దరూ ముఖం ఇట్టా పెట్టుకుని ఉండారు. ఏమొద్దమ్మా మంచిగా ఉండయి బాగుండయి అక్కడ అమ్ముతున్నారని చెప్పి తీసుకొచ్చాము, నువ్వు ఎందుకమ్మా అట్ట అంటున్నావు వద్దంటున్నావు ఏంటి అనేసి అన్నారు. నేను అన్నా, మీరు వెళ్ళింది దేనికి, లైటింగ్స్ కొనుక్కుంటామన్నారు కదా, లైటింగ్ కొనుక్కుని వచ్చేయాలి కానీ ఫ్లవర్ వాజ్ ఎందుకు తీసుకొచ్చారని నేను మా పిల్లలిద్దరిని అయితే తిట్టాను. తిడితే మా ఆయన గారు కూడా అన్నారు, బాగుంటాయిలే ఏం కాదులే, ఎక్కడైనా పెట్టండి, టీవీ మీద కానీ ఫ్రిడ్జ్ మీద కానీ పెట్టండి, ఏం కాదు ఉంచుకుందాం అని అన్నారు.
నేను అన్నా, నేను మీరు ముగ్గురు వెళ్ళారంటే ఇంట్లోకి పనికిరాని వస్తువులే తీసుకొస్తారు, పనికొచ్చే అయితే తీసుకురారని నేనైతే వాళ్ళిద్దరిని అయితే కోపం పడ్డాను. సరే అని చెప్పి తీసుకొచ్చేసి నాకు ఇంకేం చేద్దాంలే, సర్లే ఉంచేయి అయ్యే ఉంటాయిలే అని అయితే అన్నారు. సర్లే అని చెప్పి ఎక్కడోసారి పెట్టుకుంటారు పెట్టండి అన్నాను. టీవీ మీద ఒకటి, ఫ్రిడ్జ్ మీద ఒకటి అయితే పెట్టారు. ఆ లైటింగ్స్ అయితే తీసుకొచ్చారు కానీ నాకైతే బాగోలేదు. ఆ లైటింగ్స్ అయితే పచ్చగా ఇట్లా పువ్వుల్లాగా ఉండయి. అవి లైటింగ్స్ అంటే మళ్ళీ ఇట్లా లైట్లు లైట్లుగా వెలిగే అయితే బాగుండేది, కానీ అవి లైటింగ్లు కాడ కాదయ్యి పచ్చగా మనీ ప్లాంట్ లాంటివి అయ్యి. అందులో మళ్ళీ ఒకటి తెగిపోయింది కాడ, తెచ్చినప్పుడే తెగిపోయింది ఒకటే. సరే అని చెప్పి నేనైతే ఇద్దరిని తిట్టాను, కోపం పడ్డాను. కోపం పడి సరేలే పోనీలేగా ఎవరికన్నా తప్పు జరుగుద్దిలే అనేసి ఇక వదిలేసాము. ఇక ఎక్కువసేపు అయితే అలిగారు మా అమ్మాయి వాళ్ళిద్దరు. సరే అని చెప్పి ఏమన్నా కొద్దిసేపు అలిగి మంచం మీద కూర్చొని మళ్ళీ అయితే నాకు సాయం చేతకైతే వచ్చింది. ఇక ఆమె అయితే తీతంటే నేనైతే పూర్ణాలు వండాము. వండితే అవి అయితే ఇద్దరం వండాం కాబట్టి తొందరగా అయితే అయినాయి, కానీ ఒక్కదాన్ని అయితే అయ్యేవి కాదు. నేను రాను నేను రాను నేను రాను అని అందరు, ఎందుకంటే నేను తిట్టాను కదా ఫ్లవర్ వాజ్ తీసుకొచ్చావా ఎందుకు తెచ్చావని తిట్టానని, రాను నేను రాను నేను అంద పొయ్యి కాడకి. సరే అని చెప్పి కొంచెం సేపు బతిమలాడితే కానీ వచ్చింది పొయ్యి కాడకి. సరే అని చెప్పి ఇద్దరం అయితే వేసేసాము, పూర్ణాలు అయితే వేసాము. నేనైతే వేతంటే ఆమె అయితే తీసేసింది. రెండు ఇంతంత డిప్పలు రెండు అయినాయి, తీసేసాము. తీసిన తర్వాత తీసి అది చూపించిన తర్వాత పక్కన పెట్టాను. మా ఆయన గారికి పెట్టాను, ఎట్టా ఉండయో చేసి చేయని పెడితే బాగుండయి అని అన్నారు. తిన్నారు ఆయన కూడాను, బాగుండయి అన్నారు. సరే అని చెప్పి మా పైన వాళ్ళకైనా మళ్ళీ మా పక్కన వాళ్ళకి కూడా వేసి ఇచ్చాము. వాళ్ళు కూడా మాకు ఏ వండుకున్నా మాకు వేసిస్తారు. సరే అని చెప్పి మేము కూడా వండుకున్న పూర్ణాలు వాళ్ళ మా పక్కన వాళ్ళకైనా పైన వాళ్ళకి వేసి ఇచ్చాను. ఫస్ట్ కుంట వండినవి అయితే మేము ఏమైనా సరే ఫస్ట్ తీసి పక్కన దేవుడి దగ్గర పెడతాను. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మళ్ళీ పెట్టి వేరే ప్లేట్లో పెట్టి మళ్ళీ మా ఆయనగారికి అయితే ఇచ్చాను. ఇచ్చి బెల్లం అది సరిపోయిందేమో ఒకసారి టేస్ట్ చేయని చెప్పి ఇచ్చాను. తింటున్నారు. ఫస్ట్ మేము ఏది వండుకున్నా సరే ఫస్ట్ మా ఆయన గారు మా పిల్లలు తిన్న తర్వాతే మేము లాస్ట్కి తింటాను నేను. అంతేగాని ముందలైతే తిన్నా నేను. లేదంటే మేము అందరమే కూర్చొని అయితే అందరమే ఒకటేసారి పెట్టుకుని తింటాము. అంతేగాని ముందర అయితే నేనైతే ఒక్కదాన్ని అయితే తిన్నా. మా అమ్మాయి వాళ్ళు మా ఆయన గారు పనిలోకి వెళ్ళిపోయారు అనుకో, మా అమ్మాయి వాళ్ళు ఇద్దరు నేను ఒక్కదాన్ని అయితే పెట్టుకుని తింటాం. కానీ మా ఆయన గారు ఉండంగా అయితే ముందలైతే పెట్టుకుని తిన్నా నేను. అందరం కలిసి అయితే పెట్టుకుని తింటాం. లేదంటే ముందలే ఆయనకి పెడతాను, తర్వాత మేము ముగ్గురం తింటాము పెట్టుకుని. సరే అని చెప్పి ఆ పూర్ణాలు అయితే అన్నీ అయిపోయిన తర్వాత మా చిన్న అమ్మాయి అయితే అంట్లన్నీ కడుగుతుంది. నేనైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోతాకి పెట్టుకుంటున్నాను అన్నీని. మా చిన్న అమ్మాయి అయితే అంట్లు కడిగేస్తుంది. నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి ఇగో చికెన్కి అయితే వండుదామని ఇగో కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. అగో నూనె అయితే వేసుకుంటున్నాను.
నూనె వేసిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను. చికెన్ అయితే కడిగి పక్కన పెట్టాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు టమాటాలు కోసి ఉంచుకున్నాను. ఇప్పుడు నూనె కాగే నూనెలో ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి టమాటాలు కూడా వేసిన తర్వాత ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేద్దాం వేసిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి ఉప్పు కారం వేసుకుని చికెన్ కూర అయితే వండేసాను. చికెన్ కూర వండిన తర్వాత బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టుకున్నాను. పొయ్యి మీద పెట్టుకుని బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టిన తర్వాత అన్నం అయ్యేలాగా లేట్ అయిపోయింది. ఇంకెప్పుడు అవుద్ది లేట్ అయిపోతుంది, ఇంకెప్పుడు అవుద్ది లేట్ అయిపోతుంది అని మా ఆయన గారు అయితే కంగారు పెట్టేస్తున్నారు. కంగారు పెట్టేస్తుంది, అయిపోతుంది ఉండు అయిపోతుంది ఉండు అని అంటున్నాను నేను. సరే అని చెప్పి తొందర తొందరగా అయితే చికెన్ కూర అయితే వండేసాను. చికెన్ కూర వండేసిన తర్వాత అన్నం అయితే వండాను. అన్నం అయితే వండేసిన తర్వాత మేమందరం అయితే అన్నం కూర అయితే వండేసిన తర్వాత ఇలాగ మా ఆయన గారు అయితే థమ్స్అప్ బాటిల్ తీసుకొస్తానని బయటకైతే వెళ్ళారు షాప్కి. షాప్కి వెళ్ళిన మనిషి ఎంతసేపటికి లోనకైతే రావట్లేదు. ఏంటి ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అని చెప్పి ఫోన్ చేస్తేనేమో నాకు తెలిసిన వాళ్ళు కనపడ్డారు, మాట్లాడుతున్నాను వస్తున్నాను ఉండండి అని అయితే అంటున్నారు. సరేమని చెప్పి ఆయన వస్తారులే అని చెప్పి మేము ఇక టీవీ ముందర కూర్చొని బిగ్ బాస్ అయితే చూసుకుంటూ కూర్చున్నాము. ఇక అప్పటికే లేట్ అయిపోయింది. బిగ్ బాస్ చూసుకుంటూ కూర్చున్నాము. ఇక ఆయన అయితే థమ్స్అప్ బాటిల్ ఇచ్చుకొని ఎప్పుడుకో వచ్చారు. మా అమ్మాయిలు అయితే ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటావా నాన్న, తొందరగా రావా, మాకు అయితే ఆకలి అవుతుంది అని అంటున్నారు. సరే అని చెప్పి వచ్చేసానమ్మా వచ్చేసాను, అన్నం పెట్టండి అన్నం తిందాం అందరమే అన్నారు. సరే అని చెప్పి అందరం అయితే అప్పుడైతే అన్నం తిన్నాము.
నేను ఎప్పుడు ఇంటి సెలవు వచ్చి ఇంటికాడ ఉండా సరే మా అమ్మాయి వాళ్ళు అమ్మ బయటికి వెళ్దాం బయటికి వెళ్దాం అని అంటారు. నేనంటా వద్దమ్మా బయటికి ఎందుకు, వద్దు బయటికి ఎందుకు అని అంటాను. వెళ్దాం బయటికి వెళ్దాం, ఏదైనా కొనుక్కొచ్చుకుందాం, బయటికి వెళ్దాం, మమ్మల్ని బయటకు తీసుకెళ్ళండి అని అంటారు. సరే అని చెప్పి నేనైతే వద్దు వద్దు అని అంటే సరే అక్క వద్దులే వదిలేసి మన ముగ్గురం వెళ్దాం బండి మీద అని అంటారు. సరే అని చెప్పి ఒకసారేమో చిన్న అమ్మాయిని ఒకసారేమో పెద్ద అమ్మాయిని తీసుకుని మేమైతే బయటికి వెళ్తాము. బయటికి వెళ్ళేది ఎందుకో కాదండి, పానీపూరి తినొద్దామని వెళ్తారు. అక్కడ నుంచుని తింటుంటేనండి పానీపూరి బాగుంటుందంట. ఇంటికి తీసుకొస్తారు, నాన్న ఇంటికి తీసుకొస్తారు, ఇంట్లో కూర్చొని తినొచ్చు అని అంటే అబ్బో వద్దు, అక్కడ నుంచుని తింటుంటేనే బాగుంటుంది పానీపూరి, ఒకటొకటి అవుతుంటేనే అక్కడ తింటేనే బాగుంటుందని పానీపూరి కోసం తీసుకెళ్తారు. సరేమని చెప్పి మేమైతే పానీపూరి కాడకైతే వెళ్తాము. ఒకసారి అయితే అక్కని తీసుకెళ్తాం, ఒకసారి అయితే నన్ను తీసుకెళ్ళండి అని అంటారు. వద్దు ఇంటికి తీసుకొస్తారు, మీకు ఏం కావాలో చెప్పండి, ఏది ఇష్టమో చెప్పండి, పానీపూరి కావాలా లేదంటే కట్లెట్ కావాలా చెప్పండి, ఏదంటే అది తీసుకొస్తారా అంటే వద్దు వద్దు మనమైతే బయటికి వెళ్ళేసి వద్దాం, బయటికి వెళ్ళి అటు అటు తిరిగేసి ఏది కావాలంటే అది తీసుకుని ఏమన్నా కావాలంటే కొనుక్కొని వద్దామని అంటారు. ఎక్కువ శాతం అయితే మా అమ్మాయిలకి ఇష్టమైనవి యాపిల్ కాయలు. సరేమని చెప్పి యాపిల్ కాయలు అయితే తీసుకుని బయటికి తీసుకెళ్ళి పానీపూరి అయితే ఇప్పించి తీసుకొస్తాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Pavani Durga vlogs. మా ఇలాంటి వీడియోలతో మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తామండి. మాకైతే సపోర్ట్ చేయండి. Pavani Durga vlogs అండి ఇది. బాయ్ అండి అందరికీ.